నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన్న వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నేర్పుమయ నజరేయ.
భక్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో పదవ అధ్యాయము ఐదు ఆరు ఏడు. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. పరమ తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీ ప్రియ బిడ్డల యొక్క హృదయ స్పందన ఎరిగి ఉన్నవాడవు, ఎవనెవనికి ఏ వాక్యము కావాలనో అందించువాడు నీవే. ఆదరించుము, బలపరచుము. నీ వాక్కు సజీవమైనది. నీ బిడ్డల ముందు ధ్యానిస్తుండగా నా నోట నీ మాట ఉంచుము, నీ స్వరం వినిపింపచేయము. నీవే ప్రత్యక్షపరచుకొని నీవే మహిమ ఘనత తెచ్చుకొనుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన సంగమా, ఈ క్రిస్మస్ సీజన్లో ఎంత త్యాగపూర్వకమైన వీడ్కోలు జరిగి ఉంటుంది. లేక యేసయ్య పుట్టక ముందు ఎంత సీరియస్ వేదనతో కూడిన సంభాషణ జరిగి ఉంటుంది. ఈ బైబిల్లో ఏం చెప్పబడుతుందో తెలుసా? లోకములో ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు. అది చెప్పుచున్న మాట కాదు. మీరు ఐదవ వచనం చూస్తే, తండ్రి మనసులో ఉన్నది తనయుడైన యేసు గుర్తెరిగి భూలోకానికి ప్రవేశించడానికి ఇష్టపడిన రాత్రి శుద్ధరాత్రి. ఇష్టపడిన రాత్రి క్రిస్మస్ రాత్రి. ప్రియ కుమారుని యేసు నీ కోసం నా కోసం ఈ శరీరము అమర్చబడుచున్నప్పుడు దాని ప్రకారం భూలోకానికి రావడానికి ఇష్టపడుచున్నాడు. నీ జీవన యాత్రలో ఇంతవరకు నువ్వు చేసుకున్న క్రిస్మస్లో నీవెంచుకున్న మార్గాలు నీ జీవితం గురించి ఏమిటో నాకు తెలియదు. ఒకవేళ నీవెంచుకున్న మార్గాలు, నీవెన్నుకున్న మార్గాలు ఒక ఎత్తు అయితే తెలుసుకో, క్రిస్మస్ నాడు తండ్రి యొక్క తలంపులు వేరు, తండ్రి యొక్క మార్గాలు వేరు. ముమ్మాటిగా ఆయన మంచి మార్గములో మనల్ని నడిపిస్తాడు. ఇది తండ్రి యొక్క సంకల్పం. ఈ గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నానంటిని. తండ్రి యొక్క సంకల్పము ఏమిటి క్రిస్మస్ నాడు? ఎందుకు తన ప్రియకుమారుని భూలోకానికి అమర్చి పంపించాడు? ఆయన యొక్క ఉద్దేశం ఇలాగు చేస్తే ఏమి జరుగుతుంది? ఆనాడు ఆదాము అవ్వలు ఏదెను తోటలో పాపం చేసినప్పుడు వారికి చర్మపు చొక్కాను కుట్టాడట దేవుడు. అనగా ఒక పశువు యొక్క చర్మమును. నాడు ఏదైనా తోటలో దేవుడు ఒక టైలర్గా మారి ఆదాము యొక్క హైటు, అవ్వ యొక్క హైటు, లావు ఇవన్నీ గమనించుకుని దానికి తగిన రీతిగా ఒక చర్మపు చొక్కాను కుట్టి వాళ్ళని బయటికి పంపించేశాడు. తదుపరి ఆ దేవుడే తన యొక్క ప్రియ కుమారుని యేసుకి ఈ యొక్క మానవ శరీరాన్ని అమర్చాడు. అది సైలెన్స్.
నిశ్శబ్దమైన రాత్రి. అందుకే క్రిస్మస్ రాత్రిని శుద్ధరాత్రి అన్నారు. అది మౌనముగా దేవుడు తన ప్రియ కుమారుడికి కుట్టుచున్న వస్త్రం. అది మౌనముగా మరియమ్మ గర్భములో పరిశుద్ధాత్మను ద్వారా అమర్చుచున్న రాత్రి అది. అది వెరీ సైలెన్స్ అండ్ హోలీ. ఎన్నో కన్నీళ్లు ఆ తండ్రి హృదయములో ఉంటున్నాయండి. నీవు భూలోకమును పుట్టడానికి నీకొక శరీరాన్ని అమరుస్తున్నాను. ఎన్నిసార్లు ఆ తండ్రి సూదితో ఆ కుమారుడి యొక్క చర్మాన్ని గుచ్చాడో ఈ శరీరాన్ని అమరుస్తున్నప్పుడు. మరియమ్మతో గబ్రియలు దూత అంటుంది, నీవు పరిశుద్ధాత్మను పొంది ఆయన యొక్క గొప్ప మహిమ నీ మీద కమ్మును. Something changing. నోటిలో ఉన్న సూది మరలా తీసి గుచ్చుతూ ఉంటే ఈ యొక్క మానవ శరీరం అమర్చబడుచున్నప్పుడు ఆ తదుపరి ముప్పై మూడు సంవత్సరాల తదుపరి రోమా సైనికులు మేకులతో గుచ్చడం ఏమిటో ఊహిస్తున్నాడు ఆయన. ఈ మానవ శరీరం, ఈ బాడీని అమర్చుకుని బయటికి వెళుతూ, నానా గుడ్ బై, నీవు నాకు ఒక శరీరం అమర్చితివి, నువ్వు చిన్న చిన్న సూదులతో గుండెల్లో గుచ్చుకున్నావు, నాకు గుచ్చావు, కానీ నీవు అమర్చిన శరీరముతో ఆకలి, దాహము, నొప్పి, రోగము, సమస్తమైన వేదనలు ఇందులో పెట్టి పంపుతున్నావయ్యా. ఈ శరీరాన్ని అమర్చుకుని వెళ్తున్నాను, ఎందుకంటే ఇక నుంచి పశువులు బల అర్పణలు ఉండవు, ఒక్కసారిగా నేను బలియాగముగా మారుతాను, లోకానంతటికి రక్షకుడిగా మారుతాను. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తండ్రి యొక్క సంకల్పాన్ని గుర్తెరిగి తెలుసుకుని బయటికి వచ్చుచున్న యేసుని క్రిస్మస్ నాడు చూడండి. ఏమి జరుగుతుంది ఈ ప్రపంచంలో? ఈ శరీరాన్ని ఎలా వాడుకుంటున్నారు, ఎలా ఫోకస్ చేస్తున్నారు? అందానక, ఆకర్షణీయక, మానవ బాంబులుగా మారడానక అదేనా దేవుని చిత్తం? తన కుమారుణ్ణి ఆ యొక్క బాడీలో ఈ లోకానికి పంపించడం. నీవు నాకొక శరీరం అమర్చితివి, ఆహ్లాదకరమైనదా? కాదు, ఒకటి తక్కువ నలభై కూడా దెబ్బలు. నీవు నాకు ఒక శరీరమును అమర్చితివి, ఆరోగ్యమైనదా? కాదు, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మన రోగములను ఆయన బాడీలో పెట్టాడు. అంతేకాదు, ఆ బాడీతో పాటు ఆ రెండు కళ్ళు అమర్చాడు. ఆ రెండు కళ్ళల్లో నుంచి ఆయనకి కన్నీళ్లు జారుతున్నాయి. ఆ నొప్పి తెలుసు, ఆ దాహం తెలుసు, ఆ ఎడబాటు తెలుసు, ఆ అవమానం తెలుసు. The whole body reaction నా ప్రభువుకి పశువుల తొట్టులో తెలుసు. దోమ కొడితే ఏమిటో తెలుసు. చిన్ని గడ్డి పరక బుగ్గను తాకితే అక్కడ వచ్చే ఎలర్జీ ఏమిటో ఆ యొక్క శరీరమును అమర్చుకున్న నా సృష్టికర్త అయిన యేసయ్యకి తెలుసు. అందుకే అందరికన్నా అత్యున్నతమైన దేవుడు నా యేసయ్య శరీరధారి అయి మనుషుల మధ్య నివసించెను. నీ ఆకలి అనుభవించాడు, నీ దాహము అనుభవించాడు, నీ రోగముతో కూడిన శరీరము, ఆకలితో కూడిన శరీరము, ఎవ్రీథింగ్ ఆయన అనుభవించాడు. అందుకే ఆ యేసయ్య చెప్పగలడు, దేని గురించి మీరు చింతించకుడి. ఆయన శరీరధారి అయి నీ సమస్తమైన అవసరాల్ని అనుభవించాడు. నీ రోగం నుండి స్వస్థత కలుగు చేయుటకు, నీ వేదన నుండి విడుదల కలుగు చేయుటకు, నీ దుఃఖ దినములు సమాప్తం చేయుటకు దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పం ఈ లోకమంతా రక్షింపబడాలి. క్రీస్తు పుట్టినప్పుడు యుగ యుగాలకి ఆయన పుట్టాడు రాజుల రాజుగా. కేవలము చిన్న బెత్లెహేములో పుట్టాడు, కానీ ఆయన బెత్లెహేము దేవుడు కాదు, భూలోకంలో ఉన్న కోట్లాది సర్వలోకానికి రక్షకుడుగా మారాడు. ఒక్క బెత్లెహేము దేవుడుగా కాదు, ఆయన ఒక యూదా గోత్రంలో పుట్టాడు, ఒక ట్రైబ్. కానీ ఒక యూదులకు మాత్రమే కాదు ఆయన రక్షకుడు. ఆయన నమ్ముకున్న వారందరికీ ఆయన రక్షకుడై ఉన్నాడు. ఒక్క ఇశ్రాయేలు భూగోళ పరిణామానికే రక్షకుడు కాదు, సర్వలోకానికి సదా తోడై ఉండే దేవుడు ఆయన ఇమ్మానుయేలు. నా ప్రియమైన సంగమా, ఈ క్రిస్మస్ సీజన్లో తండ్రి తనయుల మాటల్లో కనబడుతుంది దేవుని యొక్క మార్గాలు వేరు, దేవుని యొక్క సంకల్పం వేరు. వీటన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటో తెలుసా? తండ్రి యొక్క చిత్తాన్ని అంగీకరించిన తనయుడు కనబడుతున్నాడు. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నానంటిని.
గాడ్స్ will, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. ఇప్పుడు యేసయ్యతో నీవు ఈ మాట చెప్పగలవా? నీ చిత్తము నెరవేర్చుటకే నేను ఉన్నాను. నా ప్రియమైన సంగమా, సీక్ the God's will. యేసయ్య ఈ లోకానికి వచ్చింది దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి కాదు. యేసయ్య ఈ లోకానికి వచ్చింది దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. బెత్లెహేములో పుట్టక ముందే తెలుసుకున్నాడు. అమర్చబడి ఉన్న ఈ శరీరం, ఈ బాడీ ద్వారా యవన దశలో ఏం అవ్వబోతుందో, అర్ధాంతరముగా ఇది ఎలాగ భూస్థాపన చేయబడుతుందో సమస్తం ఎరిగినవాడే. అందుకే నేను నా తండ్రి చిత్తము నెరవేర్చుటకు వచ్చి ఉన్నాను. తండ్రి, నిన్ను మహిమపరచుచున్నాను నీ చిత్తము నెరవేర్చి. ఎన్ని ప్రార్థనలు యేసయ్య ఆ సిలువలో తన దేహముతో దేవుని మహిమపరచడానికి, లోక రక్షణార్థమై సిలువలో వేలాడడానికి ముందుగా చేసిన ప్రార్థనలు ఏమిటి? దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు, నిన్ను మహిమపరచుటకు నా తండ్రి పని చేయుచున్నాడు, నేను నువ్వు పని చేయుచున్నాను. తండ్రి, నీ చిత్తము నెరవేర్చుటకు వెళ్ళుచున్నాను. క్రిస్మస్ గాథ, క్రిస్మస్ కథ యొక్క అందం ఎక్కడుందో తెలుసండి? అది హఠాత్తుగా వచ్చేసి ఇదిగో మీకందరికీ కలుగుబోవు గొప్ప సంతోషకరమైన వర్తమానం, నేడు మీ కొరకు లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. అది కాదు, దానికి ముందు పుట్టినది ఎవరు, పుట్టింది ఎందుకు అని ఆ చిత్తాన్ని తెలుసుకుని భూలోకానికి నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడే ఆ సిద్ధపాటు, ఆ సిద్ధపాటు, సిద్ధపాటు. అక్కడ భూలోకములోనికి ప్రవేశించక ముందు తన పరమ డాడీతో మాట్లాడుతూ, తండ్రితో మాట్లాడుతూ నేను వెళ్ళుచున్నాను అని భూలోకంలో ప్రవేశించి చివరికి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననే వరకు మొత్తం షూటింగ్ జరిగిపోయింది. బెత్లెహేములో పుట్టినప్పుడే కథ, స్క్రిప్ట్, డైరెక్షన్ కంప్లీట్ అంతా రెడీ అయిపోయింది. ఇక కావాల్సింది రెండు వేల సంవత్సరాల క్రితం Christmas, happy Christmas, merry Christmas అన్నప్పుడు దేవుని చిత్తం రిలీజ్ అయిందంతే, ప్రజలకి కనబడుతుంది. ఆనాడు మరియమ్మ గర్భములో పడి ఉన్నప్పుడు మరియమ్మ నీ మాట చొప్పున జరుగునుగా కానీ సైడ్ పాత్రలోకి వచ్చేసింది. అలాగునే సిమియోన్ అనే వృద్ధుడు ఆ యొక్క మానవ శరీరం అమర్చుకుని ఒక బుల్లి బాబుగా మరియమ్మ యోసేపు ఒడిలో ఉంటే ఆ సిమియోను ఆ యొక్క యేసుని ఎత్తుకుని ఆ బోసి నవ్వును చూస్తూ ఈ యొక్క వృద్ధుడి చేతిలోకి మానవ శరీరాన్ని అమర్చుకుని వచ్చావయ్యా, చాలయ్యా, ఈ ముద్దను నేను ఎత్తుకుంటున్నానా, ఈ ముద్దను నేను ముద్దు పెట్టుకుంటున్నానా, చాలు నాదా, ఇప్పుడు నీ దాసుని సమాధానముగా నీ మాట చొప్పున పోనిమ్ము. క్రిస్మస్ కథలో హైలైట్ ఏమిటో తెలుసండి? భూలోకానికి వచ్చిన యేసయ్య దేవుని తండ్రి మాట చొప్పునే వచ్చాడు. ఆయనను అంగీకరించి సహకరించిన సైడ్ పాత్రలన్నీ ముందు అంగీకరించలేకపోయినా, అర్థం చేసుకోలేకపోయినా, చివరికి మరియమ్మ మెచ్యూర్డ్ అయి నిజమైన క్రిస్మస్ డైలాగ్ వాడుతుంది, ప్రభువు దాసురాలను నీ మాట చప్పున జరుగునుగాక. మనమందరము దేవుని చిత్తం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళమే, కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఎంతమంది? దేవుని చిత్తం తెలుసుకున్న నీవు, అబ్బే ఆ పాస్టర్ గారు నాకు నచ్చగా, నేనంటే నచ్చగా అలా చెప్పాడంటావా? లేకపోతే ఆ వాక్యము నా కోసం కాదు వేరొకరి కోసం అంటావా? నీ గ్రంథపు చుట్టలో రాయబడినట్లుగా నీ చిత్తము నెరవేర్చుటకు, as for the word of God, వాక్యానుసారముగా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వెడలిపోతున్నాను. ప్రియమైన సంగమా, యేసయ్య భూలోకానికి వచ్చినప్పుడు చివరి వరకు ఆయన గురించి వ్రాయబడేది ఏమిటో తెలుసా? లేఖనములు నెరవేరినట్లు. బెత్లెహేము నుంచి ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు లేఖనములు నెరవేరినట్లు. ఏమన్నాడు తెర వెనుక? క్రిస్మస్ రాత్రికి ముందు తండ్రితో ఏం డైలాగ్ వాడాడు? ఈ గ్రంథములో నా గురించి ఏమని వ్రాయబడి ఉందో ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా తెలిసి ఉన్నవాడిగా దానిని తీర్చిదిద్ది నెరవేర్చడానికి నేను వెళ్తున్నాను డాడీ, I'm going. పరిశుద్ధ గ్రంథములో ఏ భక్తుడు రాసినా యేసయ్య జననము నుంచి మరణము వరకు ప్రతిసారి వ్రాయబడుచున్న మాట, లేఖనము నెరవేర్చబడినట్లు ఆయన ఐగుప్తు దేశమునకు వెళ్ళెను. లేఖనము నెరవేర్చబడినట్లు ఆయన నజరేతుకు వచ్చెను. లేఖనము నెరవేర్చబడినట్లు ఆయన మందిరములో ప్రవేశించెను. లేఖనము నెరవేర్చబడినట్లు కల్వరి కొండ ఎక్కెను. లేఖనము నెరవేర్చబడినట్లు దప్పిగొనుచున్నాను. లేఖనము నెరవేర్చినట్లు బిగ్గరగా కేక వేశాను. లేఖనము నెరవేర్చబడినట్లు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఈ స్క్రిప్ట్ ఉందే, క్రిస్మస్కు ముందే సిద్ధపరచబడ్డాది. ఆ కుమారుడికి తెలుసు ఇప్పుడు భూలోకానికి వచ్చింది తెలుసుకోవడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాడు. ఆ భూలోకములో దేవుని చిత్తము నెరవేర్చినప్పుడే నీకు నాకు నిజమైన హ్యాపీ క్రిస్మస్ వస్తుంది. నీవు కూడా యేసు క్రీస్తుని విశ్వసించు. నీ జీవన యాత్రలో ఐగుప్తు దేశం ఉంటుందో, నజరేతు అనే అనామిక గూరు ఉంటుందో, లేక తిరిగి యెరూషలేములో కొరడా దెబ్బలు ఉంటాయో, ఊరి వెలుపల గొల్గొతా కొండ ఉంటాదో, ఆ కల్వరి కొండ మీద వ్రేలాడుతావో, ఏ స్థలములో నీవు ఉంటావో నాకు తెలియదు. ప్రతి విశ్వాసి దేవుని చిత్తము తెలుసుకోవడమే ముఖ్యము కాదండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చుదాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చుదాం. క్రిస్మస్ యేసయ్య రాకడ దేవుని మార్గాలు వేరు. ధర్మశాస్త్రము బలి పశువులు ముగించబడ్డాయి. తన ప్రియ కుమారుడు ద్వారా మనకి రక్షణ కలుగు చేస్తున్నాడు. క్రిస్మస్ దేవుని యొక్క తలంపులు వేరు, ఆయన సంకల్పము వేరు. ఈ శరీరాన్ని మహిమపరచడానికి, మానవ విలువలను పెంచడానికి ఈ మానవ శరీరాన్ని అమర్చి పంపించాడు. క్రిస్మస్ తండ్రి యొక్క చిత్తము నెరవేర్చుటే. ఆనాడు మరియమ్మ దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. సిమియోను దేవుని చిత్తానుసారముగా ప్రార్థించాడు. అన్నా అనే వృద్ధ తల్లి దేవుని చిత్తానుసారముగా దేవుని కొనియాడి స్తుతించింది. ఇప్పుడు దేవుని చిత్తానుసారముగా నీవేం చేస్తావు? What is God's will? ఏమి జరగబోతుందో తెలియదు. నీవు కోరుకున్నట్టుగా అన్ని నడుస్తాయో లేదో తెలియదు. మన జీవితాలన్నీ దేవుని చేతిలో పెడదాం. దేవా, నీ మాట చొప్పున జరుగునుగాక. నీ సంతోషాలు మాకి, నీ సమాధానం మాకి, నీ ఆలోచనలు, నువ్వు మా నిత్యుడగు తండ్రివి. అన్నిటికన్నా మిన్న నా పాపములు క్షమించి నేను నమ్ముచున్నాను. నీవు అమర్చుకున్న శరీరము ద్వారా సిలువలో మరణించావు. నీవు చిందించిన రక్తము ద్వారా నా పాపములు క్షమించబడుచున్నవి. అది జ్ఞాపకము చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఈ రొట్టె ద్రాక్షారసం తీసుకుంటానని చెప్పు. దేవుని చిత్తం ఏమిటో తెలుసా? సమస్త మనుషులు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. ఈ సీజన్లో దేవుని చిత్తం ఏమిటో తెలుసుకో, నెరవేర్చడానికి శక్తి మన అడుగు. ఆ పరమ తండ్రితో తనయుడు చెప్పిన మాట ఇప్పుడు యేసు నాన్నతో నువ్వు చెప్పు. నీ చిత్తము నెరవేర్చుటకు నీకిష్టమైన రీతిగా నేను జీవిస్తానని చెప్పు. తప్పకుండా ఈ క్రిస్మస్ సీజన్ ఆనందదాయకముగా ఉంటుంది. జీవితంలో ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా యేసయ్య చేతిలో పడితే ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని చిత్తాన్ని నెరవేర్చుచున్న మరియమ్మకు ఎలిజబెత్ తల్లి ఇచ్చిన మాటలు, నీవు స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సిద్ధమైన మరియమ్మకు ఆ ఎలిజబెత్ తల్లి చెప్పిన మాట, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును, నిన్ను అందరూ ధన్యులందరూ అభినందిస్తారు. ఈరోజు నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి దేవా నువ్వేమి కోరుకుంటున్నావు అని అడుగు. క్రిస్మస్ నాడు తండ్రి ఏమి కోరుకుంటున్నావని భూలోకానికి యేసయ్య వచ్చాడు. నువ్వు కోరుకున్నట్టుగానే వస్తాను, నీ చిత్తాన్ని నెరవేర్చినట్టుగానే వస్తాను. ఇప్పుడు కూడా నీవు ఆ మాట అంటే నీ గృహము ఆశీర్వదించబడుతుంది, నీ గర్భఫలం ఆశీర్వదించబడుతుంది, నీవు ఆశీర్వదింపబడతావు. రష్యా దేశంలో సీజర్ అనే చక్రవర్తి ఉన్నాడు. ఆ చక్రవర్తి దగ్గరికి ఒక స్నేహితుడు వచ్చి, నువ్వు చక్రవర్తివి, బట్ మనము ఫ్రెండ్స్ కదా, నా కొడుకుకి జాబ్ ఇవ్వు ఏదైనా అని అడుగుతాడు. రష్యా దేశపు చక్రవర్తి స్నేహాన్ని బట్టి తన కొడుకుకి సైన్యాధిపతులకి జీతాలు ఇచ్చే ఉద్యోగం ఇస్తాడు కొడుకుకి. ఈ కొడుకు పొరపాటున చాలాసార్లు అకౌంట్స్ అన్ని తప్పులు రాస్తూ ఆ యొక్క జీతాలు అవన్నీ తీసేసుకొని వేరుగా దొంగిలించాడు. చివరికి అవన్నీ తెలిసిపోయాయి, అప్పుల పాలైపోయాడు, దొంగిలించబడిన సొమ్ము అంతా బయటకు వచ్చింది. ఇదంతా చూసుకుని ఒకరోజు తుపాకీ చేత పట్టుకొని ఒక చేత్తో పెన్ను పట్టుకొని కాగితం మీద రాస్తున్నాడు. తన తప్పితాలు అన్నీ రాస్తున్నాడు. ఎక్కడెక్కడ పొరపాటు చేశాడు, ఏం పొరపాటు చేశాడు, నిజమే నేను మరణానికి పాత్రుడను, ఈ పొరపాట్లు ఈ అప్పులు ఎవరు తీర్చగలరు అని రాస్తున్నాడు. రాస్తూ ఆ రాత్రి కాడ అలిసిపోయాడు ఏమో, నిద్రపోయాడు. ఎవరు తీరుస్తారు ఈ అప్పులు? ఎవరు తీరుస్తారు ఈ తప్పితాలను? ఎవరు తీరుస్తారు? నిద్రలోంచి లేచి హఠాత్తుగా ఇక చనిపోదాము అని మళ్ళా తుపాకు చేత పట్టుకున్నప్పుడు దాని చేతి కింద ఒక మాట కనబడుతుంది. ఆ ఉత్తరం కింద ఆ డైరీలో ఎవరు తీరుస్తారు అన్నప్పుడు చక్రవర్తి అయిన సీజర్ తీర్చును అని ఉంది. ఇది నిజమా? ఆశ్చర్యపోయాడు. ఎవరో రాశారా అనుకున్నాడు. కానీ అతని లెక్కల ప్రకారము అది చక్రవర్తి ముద్ర సంతకం. వెంటనే ఎంక్వైరీ చేశాడు. రాత్రికాడ చక్రవర్తి గారు వచ్చారండి, మీ గదిలో మిళిత మిళితముగా వెలుగుచున్న ఆ చిన్న దీపాన్ని చూసి ఎవరు ఇంకా మెలకుగున్నారని లోపలికి వచ్చారండి. తర్వాత ఏమైందో మాకు తెలియదు, ఆయనే రాశారు.
ఎవరు తీరుస్తారు నీ పాపపు భారాన్ని? ఎవరు తీరుస్తారు నీ బాధని? ఈరోజు నీవు ఆ మాటతో ఇక్కడ ఉంటే తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి భూలోకానికి వచ్చిన నజరేయుడని యేసే, నజరేయుడని యేసే తీరుస్తాడు నీ బాధను, నీ కష్టాన్ని, నీ భయాన్ని. అందుకే ఆయన దగ్గరికి రా. తల్ల ఉంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా. నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
నేర్పుమయ నజరేయ.
నా ప్రియమైన బిడ్డలారా, వాక్యం ద్వారా మీరు ఆశీర్వదించబడి ఉన్నారని నమ్ముచున్నాను. మరి ముఖ్యముగా అనేక మంది ఈ వాక్య పరిచర్య ద్వారా ఆశీర్వదించబడి అయ్యా ఈ కార్యక్రమాన్ని కొనసాగించండి అని తమ కష్టార్జితములో నుంచి అమూల్యమైన కానుకలు పంపిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతలు వాక్యము విన్నిన తరువాత ప్రార్థించబడాలి అని కోరుకునేవారు దయచేసి ఫోన్ చేయవచ్చు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. దీని ప్రకారం మీరు మీ యొక్క అవసరతలు మాకు రాయవచ్చు, తెలియపరచవచ్చు. అంతేకాకుండా ఫోన్పే ద్వారా ఇదే number nine triple six three two triple six three PhonePe ద్వారా మీరు మీ అమూల్యమైన కానుకలు పంపించవచ్చు. అది ముందుకి ఏ ఆటంకం లేకుండా ప్రతి వారం మూడు కార్యక్రమాల్లోనికి వాడడానికి ఉపయోగపడుతుంది. ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదించాలని కోరుచున్నాను. మా address Bishop doctor K R Singh, Nerpumaya Nazareya, U C I M centre, Kotha Paradesipalem, Visakhapatnam five three one one six three, Andhra Pradesh, India. Phone numbers nine four four zero one three one two nine seven మరియు రెండవది eight five zero zero seven three four seven seven seven.